హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే రథయాత్రలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. చాలా రోజుల నుండి ఎప్పటి నుండో వెళ్దాం అనుకుంటున్నాను, ఈరోజు కుదిరిందనమాట. అందుకని చెప్పి మా పక్కనే ఉన్న, అంటే ఆంధ్రాకి ఒడిస్సాకి బార్డర్లో ఉన్న పర్లాకిమిడి అయితే వెళ్తున్నాము. అక్కడైతే రథయాత్ర ప్రతి ఇయర్ కూడా చాలా బాగా చేస్తారండి. సో యాత్రలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా వచ్చారా యాత్రకి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాత్రకి వెళ్ళాక ఆడకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ అనేవి చేస్తూ ఉంటాం కదా. సో నెక్స్ట్ అయితే నేను కేక్స్ ప్రిపేర్ చేస్తానని చాలామందికి తెలుసు, దానికోసమే ఈ కోన్స్ అయితే తీసుకున్నానండి. ఆ వీడియోస్ అనేవి వేరే ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, కేక్స్ వీడియోస్ అనేవి. ఎవరైనా చూడాలనుకుంటే ఆ ఛానల్లోకి వెళ్ళి చూసేసేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఆ ఛానల్ని. యాత్ర నుండి వెళ్ళిపోయేటప్పుడు మేము ఇక్కడ పెట్రోల్ మనకి ఆంధ్రాకి ఇక్కడికి 7 రూపీస్ are 8 rupees difference ఉంటుందని చెప్పి ఇక్కడైతే పెట్రోల్ ఫుల్ ట్యాంక్ అయితే చేసుకున్నామండి. అండ్ రేపు జూలై 9th కదా, మేమైతే సింహాచలం గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నామండి. మీలో ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు వస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజుకి ఇంత ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.